బసిరెడ్డి చిన్న భయపరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు జయరాం రెడ్డి కుమారులు చౌకుపల్లి వారు ముప్పై వేల రూపాయలు ఇరువురు అరవై వేలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా కీర్తిశేషులు డి దేవినేని పెద్ద సుబ్బిరా సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కొత్తపల్లి వారు ముప్పై వేలు మరియు బసిరి దేవినేని నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి వారు పదివేల రూపాయలు మొత్తం నలభై వేల రూపాయలు రెండో బహుమతిగా బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామ్ సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు కీర్తిశేషులు సిరంగి మద్దిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కొత్తపల్లి వారు పదహైదు వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు సిద్ధారెడ్డి గారు కొత్తపల్లి వారు పదివేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అన్నెపు తిరుపాలరెడ్డి గారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి పెద్దిరెడ్డి కొత్తపల్లి వారు ఎనిమిది వేలు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగిరెడ్డి గారు కొత్తపల్లి వారు ఐదు వేలు బహుకరిస్తున్నారు. దానములకెల్లా గొప్పదానం అన్నదాన కార్యక్రమం. అన్నదాన కార్యక్రమాన్ని రెండు వేల ఐదు సంవత్సరం నుంచి రెండు వేల ఐదు సంవత్సరంలో పదివేల రూపాయలతో మొదలుకొని ఇప్పుడు పది లక్షల రూపాయలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా రెండు వేల ఐదు అంటే ఇప్పుడు పదహైదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు కంటిన్యూగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టర్ దుగ్గిరెడ్డి గారు, వారి సోదరులు సర్పంచ్ అనేటువంటి తిమ్మారెడ్డి రఘునాథ్ రెడ్డి బ్రదర్స్ ఇరువురు అన్నదమ్ములు ఇద్దరు కూడా ఇరవై సంవత్సరాల కాలం నుంచి నిర్విరామంగా నవ కోడూరు దుర్గాంబాదేవి సన్నిధిలో నవరాత్రి ఉత్సవాల్లో ఏర్పాటు చేసినటువంటి పోటీలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డల వారికి ఆ యొక్క మహాశక్తి కోడూరు దుర్గాంబాదేవి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
మిథున్ ఏడి? మిథున్ ఆడున్నాడు.
ఈ యొక్క రాతి దూలం దాతలు కూడా దేవినేని పెద్ద సుబ్బిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుబ్బారెడ్డి, నాగ సుబ్బారెడ్డి, ఆర్మీ సుబ్బారెడ్డి బ్రదర్స్.
అందరూ కూడా కోర్టులో ఎక్కువ ఇచ్చారు. అవుటర్స్ అందరూ, అవుటర్స్ ఎవరు తాళ్ళకు లోపల ఎవరొద్దునా, దయచేసి అందరూ కూడా ఎవరొద్దు. ఏమన్నా ఇబ్బంది ప్రీతుంటే అడిగిపోయి అన్నం తినండి, దుగ్గిరెడ్డి కాడికి పోయి ఈ మధ్య వచ్చేపటి అన్నం కూడా పెడతారు. అదే మరి లోపల వాళ్ళు కూడా అదే చెప్తున్నా లేదా.
రే తమ్ముడు సైడ్ రా, తమ్ముడు సైడ్ రా, ఇట్రా లోపలికి రంగారంతరా. బాగుంది దాపం. నువ్వు నిలబడ షార్ట్ తెచ్చా పగరన్న.
లైవ్ మందే, లైవ్ మందే.
విన్ని విన్ని ఏం నడుస్తున్నాడు?
సైడ్ సైడ్
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేష నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా.
దా ఇల్లోకి రాను. నువ్వు మ్యాప్ కడ్డం వచ్చావు మళ్ళా.
అన్నా ఎద్దులో లెటర్ నీళ్లు పట్టుకొని వెళ్ళినా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయా బలరాం భీష్మ. ఆహా ఆహా ముందు రెండు నాలుగు జరగనా
ఏయ్ సైడ్ రా.
నీళ్ళు అటువైపే. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సుబాడన అటు సైడ్ ఆ సైడ్ చెప్పున్నా నీళ్ళు అంద అక్కడేనా? ఆహా మూడో జత వారు రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత బయలుదేరి రావాలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆచార చెట్టుకి తోవాలన్నా ఎదురుగా ఉన్న వాళ్ళు కొంచెం వెనక్కి జరగండి. ఎదురుగా ఉన్న వాళ్ళు మలుకుండే చోట కొంచెం వెనక్కి ఉండండి.
ఆహా! పాత రికార్డు పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగుల రెండు అంగుళాలు. గుంటూరు జిల్లా వారి జత భగవంత్ కేసరి జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల తోక. ఆహా! బలరాం భీష్మ. ఆహా! కేక!
ఏంది వీడియో తెచ్చావా? మళ్ళీ రాలేదా?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత. మూడో జత బయలుదేరి రావాలా?
ఆరా సిగ్నల్ రావాలా సార్?
ఆహా! బసవా బాహుబలి. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై సెకండ్లు ముందంజ నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహా కేక ఆహాహా. ఏయ్! నక్కి నక్కి ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహాహాహా! కేక! ఆహా! బసవా!
పెద్ద శివకాంత్ రెడ్డి గారండి డ్రైవరు.
వేట మొదలైంది.
డ్రైవర్ ఎవరండి?
పట్టకండి రా పట్టకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. చాలా ముందు వినే మెజార్టీలో మూడో జత వారు బయలుదేరి రావాలా? రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక! కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఎక్సలేటర్.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఒక్క అడుగు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బసవా బాహుబలి కట్టప్ప మాహిష్మతి భల్లాల దేవా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో నూట ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడో జత వారు బయలుదేరి రావాలి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రామయ్య ఒకరోజు జరుపుకుంటారు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు, వైల్డ్ ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కోడూరు దుర్గాంబాదేవి సన్నిధిలో. సగిలేరు ఏటు ఒడ్డున.
నడవదు, నువ్వు వెనక్కి పెట్టుకోవాలి.
ఓకే ఓకే రైట్.
ఇది వచ్చేటప్పుడు నువ్వు ఇక్కడ పెడుతున్నావు తీసుకొచ్చి. మా ఎద్దు కోసం చదువుతుంది, మనుషుల కోసం కాదు.
అన్న ఇటు వెనకాల తిరుగుతుండే ఇబ్బంది.
ఆహా, ఎంతైనా ఇటే పెట్టాలి.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పద్దాకులు చెప్పలేడు కదా. నోట్లో పెట్టవా? అటు అటు పక్కన ఉన్నప్పుడు.
రావాలి రామినేని రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అదే సిక్కులు ప్రముఖ ఒంగోలు జాతిని అందంగా చిత్రీకరిస్త చిత్రీకరిస్తారండి ఉమేష్ గారు.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఓకే ఓకే.
కేరింతలు.
బ్రూస్ రామలింగారెడ్డి
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల సమయం ఐదు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బలరాం భీష్మ మూడో జత వారు బయలుదేరి రావాలా? రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారు రావాలి.
పోతుండా సరేనా?
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. ఆహా! కేక!
సమయం మూడు నిమిషాలు. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! పాత రికార్డు దాటిపోయింది.
ఓ ఉమేష్ బ్రో.
మీకు సమయం రెండు. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కేక! మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది.
సమయం పూర్తయినది.
నమస్కారం అన్న. దో ఇట్రా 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 ఇట్రా.
రానా బండ పాయింట్లు తీసుకోవాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చేత లాగిన దూరం నాలుగు వేల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఇరవై రౌండ్లో నూట తొంభై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది.